బీసీలకు నలభై రెండు శాతం కోటాపై ఏం చేయాలనే దానిపై చర్చిస్తోంది సర్కార్. కోటా పెంచుతూ సర్కార్ ఇచ్చిన జీవోపై స్టే విధించింది హైకోర్టు. దీనిపై న్యాయ నిపుణుల సలహా సూచనలు తీసుకుంటోంది సర్కార్. ఇప్పటికే హైకోర్టు స్టేతో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను ఆపేసింది రాష్ట్ర ఎన్నికల సంఘం. నాలుగు వారాల్లో బీసీ బిల్లుపై అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని చెప్పింది హైకోర్టు. బిల్లుల ఆమోదం కోసం మరోసారి ఒత్తిడి పెంచాలా అనే దానిపై ఆలోచిస్తోంది సర్కార్. ఎన్నికలు మరింత ఆలస్యం అవుతుండటంతో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్దామా అనే దానిపై చర్చ. ఒకటి రెండు రోజుల్లో బీసీ మంత్రులు, సంఘాల నేతలతో సీఎం ప్రత్యేకంగా సమావేశమయ్యే ఛాన్స్ ఉంది. మరిన్ని డీటెయిల్స్ యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, బీసీ కోటాపై స్టేపై రాష్ట్ర ప్రభుత్వం ఎలా ముందుకెళ్లబోతోంది?
ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందో ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకుని నలభై రెండు శాతం అమలు చేసే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం పట్టుదలతో ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే ప్రత్యేకంగా అసెంబ్లీలో బిల్లును ఆమోదం తెలిపి తర్వాత రాజ్భవన్ పంపించారు. రాజ్భవన్ నుంచి ప్రస్తుతం అది రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నది. తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, అది కూడా ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గరనే పెండింగ్లో ఉన్నది. సో ఇవి రెండు కూడా ఆలస్యం అవుతున్నాయి కాబట్టి సో ప్రత్యామ్నాయంగా మళ్ళీ ఏం చేయాలని చెప్పేసి చర్చించిన తర్వాత ప్రత్యేకంగా దీని మీద ఒక స్పెషల్ జీవో తీసుకొచ్చింది ప్రభుత్వం. సో దానికి సంబంధించి కూడా మళ్ళీ హైకోర్టులో దాన్ని సవాల్ చేస్తూ కొంతమంది పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేయడం వల్ల దీని మీద నిన్న మొన్న రెండు రోజుల పాటు కూడా ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాని మీద హైకోర్టులో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. తర్వాత విచారణ కూడా చేసిన తర్వాత దీని మీద హైకోర్టు స్టే విధించింది. అంటే ఒక పక్క ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసింది. తర్వాత నిన్నటి నుంచే దానికి సంబంధించినటువంటి ఈ నామినేషన్ల ప్రక్రియ కూడా మొదలైంది. అంటే మొదటి విడతలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అందులో భాగంగానే మొదటి విడతకు సంబంధించినటువంటి నామినేషన్లు నిన్న నుంచి నిన్న నుంచే ప్రారంభం అయ్యాయి. ఇక మరోపక్క నిన్న హైకోర్టులోనే దీని మీద స్టే విధించడంతో మరి ఇప్పుడు ఎన్నికలు కూడా ఆగిపోయాయి. సో రాష్ట్ర ఎన్నికల సంఘం ఏదైతే హైకోర్టు సూచించిందో ఆ సూచనల ప్రకారమే ఏదైతే నిన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని, ఆ గెజిట్ని రద్దు చేస్తూ నిన్న ప్ర రాష్ట్ర ఎన్నికల సంఘం మరో నోటు కూడా విడుదల చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తిగా ఆగిపోయింది. సో ఫర్దర్గా మళ్ళీ నెక్స్ట్గా ఏదైతే హైకోర్టు సూచనలు ఉంటాయో ఆ సూచనల ప్రకారమే దాని తర్వాతనే ఈ ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అంతలోపు ఏం చేయాలి? ఈ ఆరు వారాలకు సంబంధించినటువంటి దాంట్లో ఆరు వారాల టైం ఉంది.
నాలుగు వారాల్లో ప్రభుత్వము షార్ట్ అంటే అఫిడవిట్ రూపంలో ఈ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది, ఏం చేసింది, సో ఇది ఇవ్వడానికి గల రీజన్స్ ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో అఫిడవిట్ రూపంలో హైకోర్టుకు ఇవ్వాల్సి ఉన్నది. కాబట్టి మరి ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది, ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా ఇప్పటి వరకు చేసినటువంటి మార్గాలతో పాటు ఇక మిగతాకు సంబంధించి కూడా ఈ రిజర్వేషన్లు అమలు చేయాలంటే ఏం చేయాలి, స్థానిక సంస్థల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తేనే చేస్తూనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం గట్టిగా భావిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి మరి ఏం చేస్తే బాగుంటుంది, ఇవి ఖచ్చితంగా అమలు అవ్వాలంటే మరి సుప్రీంకోర్టుకు వెళ్ళాలా, లేదంటే హైకోర్టులోనే బలమైనటువంటి వాదనలు వినిపించాలా, ఈ అఫిడవిట్లో ఎట్లా ఇస్తే బాగుంటుంది, సో ప్రభుత్వానికి అనుకూలంగా హైకోర్టులో రావాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, నిన్న ఇచ్చినటువంటి ఏదైతే స్టే ఉందో ఆ స్టేకి సంబంధించినటువంటి కాపీలో పూర్తి స్థాయిలో ఏం రాశారు, ఇట్లా ఓవరాల్గా ఈ అన్నిటికి సంబంధించింది కూడా ప్రభుత్వం నిన్న సాయంత్రం నుంచే న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నారు. ఆ కోర్టు కాపీలో ఏమున్నది, అందులో ఏం చెప్పింది, సో ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటే బాగుంటుంది అనే దాని మీద న్యాయ నిపుణుల సలహాలతో పాటు ఇక బీసీ నేతలు, తర్వాత బీసీ సంఘాల నేతలు, బీసీ మంత్రులకు సంబంధించి బీసీలకు సంబంధించినటువంటి నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా సూచనలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రత్యా ప్రత్యామ్నాయ మార్గాలు ఎట్లా వెళ్తే బాగుంటుంది, ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది అమలు చేయాల్సిందే, అమలు చేయాలంటే ఏం చేయాలి అనే దాని మీద న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటుంది. ఆ తర్వాత హైకోర్టులో కూడా అఫిడవిట్ తమకు అనుకూలంగా రావాలంటే హైకోర్టులో అఫిడవిట్లో ఎట్లాంటి విషయాలను అందులో చేర్చాల్సిన అవసరం ఉంటుంది. ఇది కాకుండా మరి సుప్రీంకోర్టుకు వెళ్తే ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఉంటుందా, రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుందా, ఇంకా ఇవి కాకుండా ప్రత్యామ్నాయంగా ఏం చేస్తే బాగుంటుంది, మరి ఒకవేళ ఇటువైపు కనుక ప్రభుత్వానికి అనుకూలంగా రాకపోతే సో వీటి కాకుండా పార్టీ పరంగా ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే బాగుంటుందా, సో అవి కనుక ఇస్తే ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఓవరాల్గా అన్ని రకాల కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇవాళ సాయంత్రం లేదంటే రేపు బీసీ మంత్రులతోని CM Revanth Reddy ప్రత్యేకంగా సమావేశమై దీని మీద కీలకమ కీలకంగా చర్చించే అవకాశం ఉంది. ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది, ఇప్పటి వరకు హైకోర్టులో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏంటి, వాటిని ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాధానాలు ఇస్తూ మనము ప్రభుత్వం వైపు సానుకూలమైనటువంటి నిర్ణయాలు రావాలంటే స్పెషల్ జీవోకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావాలంటే ఇంకా ఎట్లాంటి దాంట్లో అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది, అఫిడవిట్కి సంబంధించి ఏమేమి అంశాలు అందులో చేరిస్తే బాగుంటుంది అనే దాని మీద పూర్తి స్థాయిలో ఇవాళ సాయంత్రం లేదంటే రేపు CM Revanth Reddy అధ్యక్షతన బీసీ మంత్రులతో ప్రత్యేకంగా సమావేశమే అందులో పలు ఈ కీలకమైనటువంటి అంశాల మీద చర్చించి దాని మీద ఒక స్పష్టతకు వచ్చి ఆ తర్వాత న్యాయ నిపుణులతో మరోసారి CM Revanth Reddy సమావేశమై ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అపర్ణ.